Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఎగ్ మంచూరియా ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను అండి. ఇది బాయిల్డ్ ఎగ్తో చేస్తున్నా కాబట్టి పిల్లలు కూడా చాలా హెల్దీనే. అండ్ బాయిల్డ్ ఎగ్ డైరెక్ట్గా ఇస్తే పిల్లలు తినరు కదా, ఇలా కొంచెం డిఫరెంట్గా ఎగ్ మంచూరియా చేసి ఇచ్చారంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చూడండి, పైన కూడా చాలా బాగా క్రిస్పీగా వచ్చాయి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఒక కప్ తీసుకొని అందులో ఒక ఎగ్ వేసి దాన్ని బాగా బీట్ చేసి పెట్టుకోండి. మనం ఈ ఎగ్ మంచూరియాలోకి వాటర్తో తడుపుకునే బదులు ఈ ఎగ్తో తడుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో అందుకనే ఎగ్ని బీట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఎగ్స్ని బాయిల్ చేసి పైన షెల్స్ తీసేసి తీసుకోండి. నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోండి. సో లోపల ఎల్లోతో సహా కట్ చేసుకోండి. తర్వాత దీని అన్నిటిని ఒక బౌల్లోకి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర, ఈ ఎగ్స్కి సరిపడా సాల్ట్, మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు కారం పొడి, కొద్దిగా పసుపు, చికెన్ మసాలా కొద్దిగా వేసుకోండి. తర్వాత గరం మసాలా కూడా కొద్దిగా వేసుకోండి. తర్వాత కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, బైండింగ్ కోసం ఓ 2 స్పూన్ల శనగపిండి, ఇందాక ఎగ్ బీట్ చేసి పెట్టుకున్నాం కదా అది కూడా వేసి బాగా తడుపుకోండి. ఇంకా నీళ్ళు ఏం వేయకూడదు, ఎగ్గే వేయాలి. తర్వాత దీన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. సో ఇలా మీకు పెద్ద బాల్స్ కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి. నేను ఈ మీడియం సైజులో చేస్తున్నాను. అండ్ ఎగ్ పీసెస్ త్వరగా చేత్తో ఇలా అంటే రావు కదా రౌండ్గా, అందుకనే శనగపిండి వేశాను. తర్వాత ఇలా బాల్స్ అన్ని ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందాక చేసి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా ఇలా వేగుతున్న ఆయిల్లోకి వేసేసేయండి. తర్వాత దీన్ని ఒక 2 మినిట్స్ కదిలించకండి. కదిలిస్తే ఏమవుతుందంటే ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ కదా, చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కాబట్టి అవి ఊడిపోయే ఛాన్స్ ఉంటాయి. సో అందుకనే ఒక 2 మినిట్స్ అసలు కదిలియకుండా ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా టర్న్ చేసుకుంటూ ఉండండి. అండ్ త్వరగా మగ్గిపోతాయి, ఎందుకంటే ఎగ్ ఆల్రెడీ బాయిల్ చేసిందే కాబట్టి త్వరగా మగ్గిపోతాయి. సో చూడండి, లైట్ గోల్డ్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అండ్ ఇవి నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కదా, అవి వేసేసుకొని అవి కూడా వేయించుకోండి. అండ్ ఇవి వేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్త, పేలే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనే కొంచెం దూరం ఉండి వేయండి. సో కొంచెం చూడండి, నాకు ఇక్కడ కొంచెం ఎగిరింది, అలా కాకుండా కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. తర్వాత ఇలా వేడి దాని మీదే కొంచెం చట్పటగా ఉండడానికి కొంచెం ఉప్పు, మిరియాల పొడి, కారం పొడి, కొద్దిగా చికెన్ మసాలా, గరం మసాలా వేసి దీన్ని బాగా ఇలా బౌల్లోకి వేస్తాం కదా, షేక్ చేస్తే మనకు పైన కోటింగ్ కూడా చప్పగా ఉండకుండా ఉంటుందన్నమాట. బాయిల్డ్ ఎగ్ ఎంత ఉప్పు కారం వేసినా చప్పగా అనిపిస్తుంది కదా, సో అందుకనే పైన టాపింగ్ కోసం నేను ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేశాను. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేస్తే దానికి బాగా పట్టుకుంటుందని. సో అంతే అండి, ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. మన tasty and yummy egg Manchuria ready అయిపోయింది. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you for watching this video.